మిత్రులు రావడం జరిగింది. దయచేసి ముగ్గు వేసే వారందరూ ముగ్గు దగ్గర.
ఓ రూపాయి ఇటు చూడవే.
ఏ ప్రియక్క, ఇటు చూడండి.
ఎవరైనా ఒక మంచి డ్యాన్స్ ఇస్తే పాట దగ్గరికి వచ్చి వారికి ఇష్టమైన పాటతోటి ఈ యొక్క పాట మీరే సెలెక్ట్ చేసుకోండి. పాట గిట ఒక చిన్న పాట, ఒక మంచి పల్లె పాటతోటి. ఇదే మనదే పాట, మనదే ఆట. ఏ ఆట అయినా ఏం లేదు. మంచి చేసినా కానీ నాకు ప్రైజ్ రాలేదన్న బాధ రాకుండా ఉండాలంటే ఒక చిన్న సలహా సూచన చెప్తున్నాను. ఏమీ లేదు, వారి ముగ్గే కాకుండా పక్క వారి ముగ్గు, పక్క వారి ముగ్గు గిట్ట ఒకసారి వెరిఫై చేసుకోండి. ఏది బాగుంది, ఏది బాగా లేదు అని మీరు గిట్లా మీ వాయిస్ గిట్లా ఇక్కడికి వచ్చి కూర్చొని ఆసీనులు కావాల్సిందిగా మనవి చేసుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు మీడియా మిత్రులు మరియు మన గ్రామ పెద్దలు, ఇల్లందు మాజీ శాసనసభ్యులు గుమ్మ నర్సయ్య గారు, అదేవిధంగా రంగ్యా నాయక్ గారు, తేజ అన్న గారు, మరి బహుమతులు మీకు ఇవ్వటం జరుగుతుంది. దయచేసి ఒక్కసారి ఆ ముగ్గులను పర్యవేక్షించి ఇక్కడ మీకోసం నీడ డయాస్ ఏర్పాటు చేశాము. అదేవిధంగా
ఓకే. ఈరోజు టేకులగూడెంలో భోగి సంబరాలు జరుపుకుంటున్నటువంటి ప్రజలకి సంక్రాంతి భోగి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ ఈ భోగి సంబరాల్లో పాల్గొన్నందుకు మరోసారి శుభాకాంక్షలు, అభినందనలు. ఈ భోగి అనేటువంటిది, సంక్రాంతి అనేటువంటిది సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటిది, చాలా ప్రముఖమైనటువంటి పండుగ. ఈ పండుగని దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నటువంటిది. ఇక్కడ మన దగ్గరకు వచ్చినాక ఆంధ్ర వాళ్ళు ఎక్కువ జరుపుతారని అంటున్నారు. ఆంధ్ర వాళ్ళే కాదు, ఈరోజు ఈనాడు దేశమంతా జరుపుకుంటున్నటువంటి పండుగ ఇది. ఇది కొత్త సంవత్సరం రాగానే కొత్త సంవత్సరంలో కొత్తగా వచ్చేటువంటి పండుగ ఇది, మొట్టమొదటి పండగ. దీని తర్వాతనే ఇక అన్ని పండుగలు మొదలవుతాయి. మొన్న పోయినటువంటి దీపావళితోటి లాస్ట్, దీపావళి కార్తీక పౌర్ణమి తోటి లాస్ట్ పండుగలు అయి, ఇది ఫస్ట్ మొదటి పండుగ, కొత్తగా వచ్చేటువంటి పండుగ, కొత్త సంవత్సరంలో వచ్చే పండుగ. దీన్ని ఎవరైనా సంబరంగా జరుపుకొని సుఖ సంతోషాలు వర్ధిల్లాలని కోరుకుంటారు. ఆ కోరిక మేరకే ఇవాళ ఈ భోగి సంబరాలు జరుపుకుంటున్నారు. ఇక్కడ ఈ కొత్త సంవత్సరం రాగానే మొదలయ్యేటువంటి కార్యక్రమాలు, క్రీడాకారులు క్రీడలు నిర్వహించుకుంటారు, కళాకారులు కళల్ని వల్లిస్తుంటారు. ఇవాళ టేకులగూడెంలో మహిళామణులందరూ రంగవల్లులతోటి ఈ రస్తాని కప్పేసినటువంటిది కనపడుతుంది. ఇది ప్రతి సంవత్సరం జరుపుకునేటువంటి పండుగ. ఈ పండుగతో పాటు సంవత్సరం అంతా కూడా సంతోషంగా, సుఖంగా, ఆనందంగా ఉండాలనేటువంటిది కోరుకుంటున్నాం. అట్లా అందరూ ఇవాళ ఏ సంబరంతో ఉన్నారో ఆ సంబరం సంవత్సరం పొడుగునా ఉండాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పీడిఎస్యు, పిఓఎల్, పిఓడబ్ల్యూ ఆధ్వర్యంలో ఉద్యమాల్లోనే కాదు, ప్రజలు తమ జీవన విధానంతో పాటుగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం పెంపొందేటువంటి విధంగా, సంతోషకరమైనటువంటి వాతావరణం సృష్టించేటువంటి విధంగా, అలాగే ఈ గ్రామీణ వాతావరణం మొత్తం కూడా ఆనందంగా ఉండేటువంటి విధంగా నూతన సంవత్సర సందర్భంగా క్రీడా పోటీలతో పాటు తమ తమ కళల్ని బయటికి తీసుకు వెలికి తీసి ఆనందాలు పంచాలి అనేటువంటి దానికోసం, ఆ ఆనందాల్లో మనం కూడా భాగస్వామ్యం కావాలనేటువంటి దానికోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముగ్గుల పోటీలతో పాటు కబడ్డీ, క్రికెట్ లాంటి ఇతర క్రీడా పోటీలు కూడా నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా కారేపల్లి మండలంలోని టేకులగూడెంలో ఈ క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇలాంటి వాతావరణంలో ప్రజలు, అలాగే క్రీడాకారులు, గ్రామీణ యువతి యువకులందరూ కూడా ఎక్కువ సంఖ్యలో పార్టిసిపేషన్ చేయడం అనేటువంటిది అభినందనీయం. ఇలాంటి వాతావరణాన్ని కొనసాగిస్తూ సంవత్సరం పొడుగుతున్న ఉద్యమాల్లోనే కాదు, ఇలాంటి మంచి వాతావరణం కలిగేటువంటి విధంగా తీర్చిదిద్దేటువంటి విధంగా ప్రజలందరూ కూడా ఉండాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ, మరొకసారి ఈ ఖమ్మం జిల్లా ప్రజానీకానికి అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి సంక్రాంతి భోగి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ ప్రజలు ఆరుకాలం కష్టపడి పండించిన పంటను గ్రామాలు తెచ్చుకొని కన్నుల పండుగ జరిపే పండుగ ఈ సంక్రాంతి, కనుమ, భోగి పండుగ జరుపుకుంటున్నారు. అందులో భాగంగా మా సిపిఎంఎల్ ప్రజాపంథా అలానే అనుబంధ సంఘాలైన పివైఎల్, పీడిఎస్, పిఓడబ్ల్యూ, అరుణోదయ సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి పండుగ సందర్భంగా గ్రామ గ్రామాల క్రీడలు నిర్వహించాలని చెప్పేసి మేము పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు టేకులగూడెం గ్రామంలో వైభవంగా వైభవంగా ముగ్గుల పోటీలు, క్రికెట్ పోటీలు నిర్వహించడం జరిగింది. యువత పక్కదారి పడుతున్న సమయంలో యువతలో నూతన ఉత్సాహాన్ని నింపేందుకు ఈ క్రీడలు నిర్వహించడం జరిగింది. ఈ క్రీడల్లో పాల్గొన్న వారందరికీ మా సంఘాల తరపున ఉద్యమ అభినందన తెలియజేస్తూ యువతకి, ఉద్యోగులకు, ప్రజలందరికీ కూడా సంక్రాంతి, కనుమ, భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.